ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రోజున శని శుక్రులు ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో 2025 సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం. సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి? లూసిఫర్. బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు. అలాగే హిందూ మత శాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా, వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే, ఏమండి ఇప్పుడు నల్ల మైసమ్మ, ఎర్ర మైసమ్మ, ఆ తర్వాత ఈ యొక్క గండి మైసమ్మ, ఇలా చాలా పేర్లతో ఉన్నారు. కట్ట మైసమ్మ. మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు. అయ్య బాబాయ్, ఏంటి ఈ గండి మైసమ్మ, ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది, చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు. అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురుదేవులు ఆయన ఏయ్ చుట్టకు నిప్పపట్రా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకు పట్టుకొస్తుంది, దెబ్బతో దెమ్మ తిరిగిపోద్ది అక్కడ ఉన్నటువంటి జనానందరికీ. అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా. అలాగే మన బైబిల్లో కూడా వీటిలన్నిటిలో కూడా లూసిఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే, దేవుడు ఏం చేశాడండి, ఆయన ఒక సృష్టి చేశాడు. ప్రధాన చీఫ్ పిఏ లాగా లూసిఫర్ని. అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు. మరి ఆయన ఏమన్నాడండి, ఆయన ఏమన్నాడు, వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడ్డం, దేవుణ్ణి ఎందుకు పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, ప్రభువును పొగడకుండా ఆయన తనను తాను పొగుడుకుంటూ ఉంటాడు అనమాట. అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది, తనను పొగడమని తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లూసిఫర్. అప్పుడు ప్రభు శపించి, పో నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటిల్నే ఏమంటామంటే భోగలాలస దేవతలు అంటాం. యక్షులు, కిన్నర్లు, కింపురుషులు ఇలా ఉన్నారు కదా, అలాంటి కేటగిరీలో ఈ లూసిఫర్ అనేటటువంటి వాడు సాతాన్ అంటాం. మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం. అతనే శుక్రాచార్యుడు. అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాలసత్వం, రాక్షసులకు గురువయ్యాడు. శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి. శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు, ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు. అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కసుతో శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాలసత్వం వైపు లాగేస్తాడు. ఇల్లు విప్పిస్తాడు, మందు కొట్టిస్తాడు, ఇక రకరకాల పిల్లలు, ఇల్లు, గృహాలు, ఇలా రకరకాలుగా మనల్ని ఈ భూమి మీదే ఉండేటటువంటి సంపదలనిచ్చి ఇక్కడిక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు. ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు. తన ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది. అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు. మరి ఇక శని ఎవరో తెలుసా అండి? అటానమస్ ప్లానెట్, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది. ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్నే ఎదిరించి పారేస్తాడు. విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగ్గొట్టేస్తాడు. అలాగే మరి అహంకార పూరితుడై యుద్ధం చేసినప్పుడు, అంటే తాను ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలన్నాడు అనుకోండి, చేసి పడేస్తాడు అంతే. విష్ణువుని కన్సల్ట్ చేయాలా, బ్రహ్మను కన్సల్ట్ చేయాలా, ఏమన్నా తొక్కి పడేయాలనుకోండి మిమ్మల్ని, సాక్షాత్తు శివుడు అడ్డొచ్చినా సరే తొక్కి పడేస్తాడు మిమ్మల్ని. ఎందుకంటే ఆయన శివస్వరూపం, శివుడి అవతారమే శనీశ్వరుడు. కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో, రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది. మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నింటిని బంధించి ఈ గడుల్లో కూర్చోపెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్దాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుర్దాయం, పూర్ణైశ్వర్యము, 10 మంది పెళ్ళాలు, ఈ రకంగా 10 కార్లు, ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా? శనీశ్వరుడు పక్కగళ్ళలోకి వచ్చేస్తాడు. ఏంట్రా ఇటువంటి నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి, నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే వెధవ, కాబట్టి మీకు ఆయుర్దాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గళ్ళలోకి వచ్చేస్తాడు. ఎప్పుడైతే పక్క గళ్ళలోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది, వాడికి మరణిస్తాడు. అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు. ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని, తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లో పడుకోబెట్టేస్తాడు, బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క లిప్తపాటు క్షణం పాటు. అటువంటి వాడు పరమేశ్వరుని పార్వతీదేవి అడుగుతుంది, ఏమని? అయ్యా నిన్ను పీడించడం ఏంటి, సర్వసృష్టికి నువ్వు జగత్తుకి అధిష్టాన దేవుడు కదా, నువ్వే కదా బాస్ అని అంటే, నేను సరదాగా పిల్లల్లాగా చేశా, మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు, డాడీ అని కొడతారు. పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను, అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు. ఇవన్నీ కూడా చాలా కథలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడు గురించి చూద్దాం. మీనరాశిలో శని ఉచ్చస్థితి, అటువంటి శనేమో శుక్రుడు ఉచ్చస్థితి, శనేమో సముడు. కాబట్టి ఈ శని శుక్రుల మిత్రత్వం ఉంది. కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదుర్సు సినిమాలో బ్రహ్మానందం లాగా అయిపోద్ది అనమాట. శని శుక్రులు మీనరాశిలో కలిస్తే, మళ్ళీ శని శుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది. అదుర్సు సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి, చక్కగా ఆ నయనతారకు మొత్తం అన్నీ చేస్తాడు. అన్ని నాకేస్తుంది గురువు గారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు. మిమ్మల్ని నాకేశారండి, బాగా వాడేశారండి అంటాడు. అంటే సోఫాలు ఇప్పిస్తాడు, సామాన్ ఇప్పిస్తాడు. అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే, ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు. మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు. అది ఈ శని శుక్రుల యొక్క కలయిక మీనరాశిలో. అంటే ఏంటంటే మీరందరూ మిమ్మల్ని అందరినీ లవర్స్ వదిలేస్తారు, అందరూ డౌట్ లేదు. తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద, మేము ఎన్నో కష్టాలు పడి మేము 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు మాట్లాడామంటారు. మీరు మోసగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో. ఇది శని శుక్రుల కలయిక. ఇక 12 రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ఈ వీడియో. Kanya Rasi. ఈ Kanya Rasi వారందరికీ కూడా మనకి సప్తమంలో ఈ శని శుక్రగ్రహ ప్రభావాల వల్ల వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి. మే 14వ తేదీ దాటిన తర్వాత మనకి గురుగ్రహము రాజ్యస్థితిగతుడవుతున్నాడు. కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు వస్తాయి. ఉద్యోగాలు రానటువంటి బ్యాచీలు బ్యాచీలు ఉన్నారు అమెరికా, లండన్లో. ఆఫ్టర్ ఆల్ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు పక్కన పడేసేయండి. 45 లక్షలు కట్టి పంపించామండి, ఎవరు పంపమన్నారు మిమ్మల్ని? మాస్టర్స్ డిగ్రీ కోసం పంపించామండి, ఉద్యోగాలు రావట్లేదండి అని అనేటటువంటి వాళ్ళకు వస్తాయి. మరి అక్కడ ట్రంప్ ఉన్నాడు, మన మొగుడు ఉన్నాడు అక్కడ ట్రంప్. కాబట్టి జాగ్రత్తగా మనం చేసుకోవాలా. ఈ Kanya Rasi వాళ్ళందరికీ కూడా చక్కగా మనం షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహం వస్తుంది. కాబట్టి మార్పులు అనేటటువంటి బ్రహ్మాండంగా జరుగుతాయి. విదేశాలకు వెళ్తారు, మీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. కాబట్టి విద్యార్థులంతా కూడా మేము ఫారెన్ వెళ్ళి చదవాలండి అనుకునేటటువంటి వాళ్ళు జాగ్రత్తగా చదువుకోండి. మరి ఉద్యోగాలు చేసినట్లయితే మిమ్మల్ని వెనక్కి పంపించేస్తామంటున్న ట్రంప్ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండండి.
ఇకపోతే రైతుల పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి ఇన్కమ్స్ మీకు వస్తాయి, అనుకున్నవన్నీ సాధిస్తారు. తర్వాత commission agents, vegetable commission agents కూడా మంచి స్థానంలోకి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క గ్రహము మనకి కుజగ్రహము కర్కాటక రాశిలో నేచపట్టి ఉండడం వల్ల మీకు ఈ రాశి వారందరికీ కూడా లాభంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వలన మీకు స్థలాలు బాగా రేట్లు పెరగాలి. కానీ బలం సరిపోకపోవడం వల్ల మీ పేరు మీద ఉన్నటువంటివన్నీ కూడా తక్కువ రేటు పలకడము, లేదా మీరు అమ్మాలనుకున్నటువంటి స్థలాలు అమ్మలేకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మరి మన స్థలాలన్నీ కూడా అమరావతిలో పెరిగిపోతాయి అనుకున్నారు, మరి చక్కగా పెరిగినాయి. అట్ the same time మరి కొంచెం స్తంభన వల్ల 3 నెలల నుంచి అందరికీ కూడా దిగిపోయినాయి, అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అదే ప్రభుత్వం ఉందిగా, మరి ఎందుకు దిగాలి రేట్లు? అదే గ్రహం అంటే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఏముండదు, పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఏముండదు, గ్రహాల చేతుల్లో ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. కుజగ్రహం చేతిలో ఉంటాయి మీ రేట్లు ఏదన్నా పెరగాలన్నా ఏదన్నా చేయాలన్నా. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి కన్యా రాశి వారు భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళంతా కూడా మా ఒక దారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి సినిమా ఫీల్డ్లో ఇక అలాగే మీడియా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు పరిస్థితులు అనేటటువంటి కొంచెం మెరుగుదల అవుతాయి. తర్వాత కొత్త కొత్త ఇళ్ళు, స్థలాలు ఈ కన్యారాశి వాళ్ళు కొనడం జరుగుతాయి. మరి అలాగే దాన ధర్మాలు చేసుకోవాలి మీరు. మన ధర్మశాస్త్రం ప్రకారం 10% మీరు దాన ధర్మాలు చేసుకోవాల్సిందే. కాబట్టి ఈ ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యవహారాల్లో, సేల్స్ సర్వీసుల్లో మీరు విజయాలు అనేటటువంటివి సాధిస్తారు. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనకి చక్కగా ఏం చేయాలండి అంటే కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలోంపావు, కుజుడికి ఏం చేయాలా? కిలోంపావు ఏంటవి? కందులు. కందుల్ని మీరు దానం చేసుకోవాలా, ఎర్రని వస్త్రాలతో దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలా. ఈ రకంగా మరి మర్రి చెట్టు చుట్టూ తిరగండి చక్కగా, 108 ప్రదక్షిణాలు చేయండి. డైలీ 108 చేయలేరు కాబట్టి 18 సార్లు లేకపోతే ఒక 21 సార్లు మీరు చేయండి. ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. శుభమస్తు.